అందరికీ నమస్కారం. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు మన ఆంధ్రప్రదేశ్లో అసెంబ్లీ సమావేశాలు మొట్టమొదటిసారిగా ఈ ఎలక్షన్స్ తర్వాత ప్రారంభమయ్యింది. అందుకు జగన్ ప్లస్ అతని ఎమ్మెల్యేలు అందరూ నిరసన తెలిపేందుకు నల్ల కండువాలతో అసెంబ్లీలో ప్రవేశించినారు. ఎందుకంటే ఇంతకు ముందు జరిగిన దారుణాల గురించి ఎలక్షన్స్ తర్వాత చాలా ఊర్లలో వైఎస్ఆర్సిపి వాళ్ళ మీద జరిగిన దారుణాల మీద వాళ్ళు నిరసన తెలిపారు. గవర్నర్ ప్రసంగానికి కూడా అడ్డు తగిలారు. మొట్టమొదట ప్రభుత్వము ఇప్పుడే మొట్టమొదటి సమావేశము కాబట్టి దీనిని అంతగా వాళ్ళు తెలుగుదేశం వాళ్ళు పట్టించుకోలేదు. ఎందుకంటే ఇప్పుడే ఏర్పడింది, ఇంకా మేము తగిన చర్యలు దీని గురించి తీసుకుంటాము, ఇంకా జరగకుండా చూస్తాము. ఇటువంటి అగాధాలు అంటే ఆగంతుకులు చేసే పనులను మేము జరగకుండా చూస్తాము అని చెప్పారు. ఓకే, మంచిది. ఇది ఇలా ఉంటే రఘురామకృష్ణంరాజు గారు వెళ్ళి జగన్ సీటు దగ్గర ఆయనతో కలిసి కొద్దిసేపు మాట్లాడారు. ఇద్దరు సహృద్భావంతోనే మంచి మాటలతోనే మాట్లాడుకున్నారని అందరూ తెలుపుతున్నారు. ఆయన రఘురామకృష్ణంరాజు గారు జగన్ పక్కనే నాకు కూడా సీటు కేటాయించండి అని చెబుతూ జగన్ గారితో మీరు కంటిన్యూగా అసెంబ్లీ సమావేశాలకు అటెండ్ అవ్వండి, బాగుంటుందని కోరారు. ఇది ఈరోజు జరిగిన ఒక పరిస్థితి. దీన్ని బట్టి ఫ్యూచర్లో కూడా అన్ని అసెంబ్లీ సమావేశాలు చాలా బాగా జరగాలని మనము వెంకటేశ్వర స్వామిని, పద్మావతమ్మని కోరుకుంటాము. Thank you. Please subscribe.